నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలంలోని ఇందిరేశ్వరం గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని శ్రీశైలం నియోజకవర్గం శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. గ్రామస్తులు, ప్రజలు, అభిమానులు ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు. ఆడబిడ్డలు హారతులతో తమ గ్రామంలోకి స్వాగతించారు. ఇంటింటికి స్వయంగా వెళ్లి ప్రజలతో ఆప్యాయంగా ముచ్చటించిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ప్రతి కుటుంబంలో ప్రభుత్వ పథకాల ద్వారా పొందిన లబ్ధి గురించి తెలుసుకుని ప్రజల సమస్యలు ఏవైనా ఉన్నాయా అనే విషయంలో సవివరంగా ఆరా తీశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం ముగిసిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో ఇంటింటికి వెళ్ళి ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏదైతే ఉన్నాయో, అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, అవి సక్రమంగా ప్రజలకు అందుతున్నాయా లేదా, వాళ్ళు సంతోషంగా ఉన్నారా, బాధల్లో ఉన్నారా, సో ఇది తెలుసుకుండే కార్యక్రమంలో భాగంగానే మన నియోజకవర్గం శ్రీశైలం నియోజకవర్గంలో కూడా ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మొదలైన మన నియోజకవర్గంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో బూత్ స్థాయిలో అన్ని బూత్ స్థాయిలలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సో వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం ఇస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా వాళ్ళకి అందుతుందా లేదని చెప్పేసి వాళ్ళ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కూడా తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. సో ఈరోజు మేము నేను కూడా తిరగడం జరుగుతోంది. ఇప్పుడు ఆత్మకూరు మండలం ఇంద్రేశ్వరం గ్రామంలో ఇక్కడికి నేను వచ్చినప్పుడు, ఈ గ్రామంలో వచ్చినప్పుడు కూడా దాదాపు చాలా మటుకు తల్లికి వందనం కానివ్వండి, పెన్షన్ కార్యక్రమం కానివ్వండి, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. తల్లికి వందనం ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇస్తున్నాం. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఏదైతే ఇస్తున్నామో దానికి సంబంధించి సో నేను కూడా ఎంక్వైరీ చేసినప్పుడు దాదాపుగా అన్ని ఇళ్లల్లో మాకు తల్లికి వందనం డబ్బులు వచ్చాయి, పెన్షన్ కరెక్ట్గా నెల ఒకటో తారీఖున ఇస్తున్నారు, గ్యాస్ డబ్బులు కూడా పడ్డాయని చెప్పాడు. అక్కడక్కడ కొంతమందికి ఇంకా తల్లికి వందనం డబ్బులు కూడా రాలేదని చెప్పేసి ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఇద్దరికి వచ్చాయి, ఇంకొకరికి రాలేదని కొంతమంది, ఒక పిల్లోడు ఉన్నా కూడా మాకు రాలేదని కొంతమంది అంటే చెప్పడం కూడా జరుగుతుంది. అంటే ఒకటో తరగతి చేర్చిన పిల్లలు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్న పిల్లలు కొంచెం ఎక్కువ గమనించడం కూడా జరిగింది. వీళ్ళవి కూడా ఎందుకంటే డేటా అంతా కలెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇయర్ స్టార్టింగ్ కాబట్టి జూన్లోనే స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఏదైతే ఒకటో తరగతి చేరిన పిల్లలు కానీ ఇంటర్మీడియట్ కూడా చేరిన పిల్లలకు కూడా ఈ డేటాస్ అన్ని కూడా తీసుకొని అందరికి తప్పకుండా వాళ్ళకు కూడా వచ్చేటట్టు చేస్తాం.
అయితే my TDP app అని చెప్పేసి ఒక యాప్ ద్వారా కూడా ప్రతి ఇంట్లో వాళ్ళకి ఏం అందినాయి, ఏం అందలేదని చెప్పేసి కూడా మేము వాళ్ళ సమస్యలు కూడా తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు అక్కడే అప్లోడ్ చేస్తున్నాం దీన్ని. సో అప్లోడ్ చేస్తే అది ఇమీడియట్గా ప్రభుత్వానికి, పార్టీకి రెండు రకాలుగా పోతుంది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా పరిశీలించి ఎవరికైతే అర్హత ఉండి ఇంకా రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా వచ్చేటట్టు కూడా చేయడం కూడా జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఇప్పటికే ఏదైతే మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో అటు నరేంద్ర మోడీ గారి సహకారంతో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరి పోయిన ఎలక్షన్ల కంటే ముందు ఏదైతే మేము వాగ్దానాలు ఇచ్చినామో ప్రజలకు, సో అవన్నీ కూడా ఒకటొకటి ఇప్పుడు నెరవేర్చుకుంటూ వస్తాను. రాష్ట్ర పరిస్థితి అందరికి కూడా తెలుసు. మీడియా ద్వారా కూడా, మీ ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థికమైన పరిస్థితులు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా, గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలనలో, రాక్షస పాలనలో సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం. దీన్ని ఒక గాడిలో పెడుతూ ప్రభుత్వము ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులున్నా చంద్రబాబు